మత మార్పిడి చేసుకుంటుంటే ఎవరి ధైర్యంతో చేస్తున్నారు వీళ్ళు?
మతం మారడం అనేది ప్రజల హక్కు అని కర్ణాటక చీఫ్ మినిస్టర్ సిద్ధరామయ్య గారు కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు. దీన్ని బీజేపీ భయంకరంగా ఫైర్ అవుతుంది. అసలు ఇది విషయం ఏంటి అంటే, ముందు మనం రాజ్యాంగంలోకి, సిద్ధరామయ్య గారు కరెక్టా బీజేపీ కరెక్టా అనే ముందు ఒకసారి రాజ్యాంగంలోకి వెళ్ళాలండి. రాజ్యాంగంలో ప్రాథమిక హక్కుల్లో మత స్వాతంత్ర్యపు హక్కు అనేది ఉంటుంది, ఫ్రీడమ్ టు రిలీజియన్ అనేది ఒకటి ఉంటుందండి, ఫ్రీడమ్ ఆఫ్ రిలీజియన్. ఇది ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ నుంచి ఆర్టికల్ ట్వంటీ ఎయిట్ వరకే ఇవి భారత ప్రజలకి మత స్వాతంత్ర్యపు హక్కును కల్పిస్తాయి. అదేవిధంగా ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రియాంబుల్ పీఠికలో కూడా ఇండియన్ భారతదేశం అనేది ఒక సెక్యులర్ దేశంగా ప్రకటించబడింది. అది పంతొమ్మిది వందల నలభై రెండు నలభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారం ఇందిరాగాంధీ పెట్టింది అంటారు. కానీ ఈ సెక్యులరిజం, లౌకికత్వం అనేది భారత రాజ్యాంగంలో అణు అణువులో నిండి ఉంటుంది. కాబట్టి అది తీసి అక్కడ నలభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారం అక్కడ విజిబుల్గా పెట్టడం జరిగింది ఇందిరా. కానీ మతం భారతదేశం లౌకిక రాజ్యం. ఈ లౌకిక రాజ్యం అన్నదాన్ని ఒక basic structure of Indian constitution, అది మౌలిక స్వరూపం కూడా గుర్తుపెట్టుకోవాలి. అంటే ఏంటి ఫ్రీడమ్ ఆఫ్ రిలీజన్, మతాన్ని ఏ మతం ఏ మతాన్నైనా ఏ ఫెయిత్ అయినా ఫాలో అయ్యి నమ్మి ఫాలో అయ్యే అధికారం హక్కు ప్రజలకు ఉంది. ఇది it is an inalienable right, ఇది తిరస్కరించలేని ఒక హక్కు అనమాట భారత ప్రజలకి.